salaar మూవీ మీరు ఎంతమంది చూసారు? చూసినట్లయితే కింద కామెంట్ చేయండి. అలా నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన channel movie reviews, movie updates miss కాకుండా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అయితే salaar sequel టైటిల్ ఏంటో మీకు తెలుసా? క్లైమాక్స్ లో రివీల్ చేసిన Prashant Neel. ఆ డీటెయిల్స్ అంటే ఈ వీడియో చూద్దాం. ముందుగా మన ఛానల్ అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అయితే లేట్ చేయకుండా టాపిక్ వెళ్ళిపోదాం. డైరెక్టర్ Prashant Neel ప్రత్యేక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని చెప్పాల్సి ఉంది. కేజీఎఫ్ వన్ అలాగే కేజీఎఫ్ టూతో ఆడియన్స్ కావాల్సినంత మాస్ ఎంటర్టైన్మెంట్ అందించాడు. అయితే ఇప్పుడు ఆయన లేటెస్ట్ వచ్చిన డైరెక్షన్ లో salaar అయితే బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. అదే మొదటి నుంచి ఈ మూవీ భారీ అంచనాలు ఉన్నాయి. అందుకు మరో కారణం prabhas. అయితే బాహుబలి తర్వాత డార్లింగ్ నటించిన అన్ని చిత్రాలు బాక్స్ ఆఫీస్ అయితే డిజాస్టర్ గా నిలిచాయి. అయితే దీంతో రెబల్ స్టార్ prabhas తీవ్ర నిరాశపరిచిన ఫ్యాన్స్ ఎంతగానో వ్యక్తం చేస్తున్నారు. అయితే అదే సమయంలో Prashant Neel డైరెక్షన్ లో వచ్చిన ఇప్పుడు ఈ మూవీ అయితే మంచి బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకోవడంతో పాటు మంచి హైప్ అయితే క్రియేట్ చేస్తుంది. అయితే తర్వాత విడుదలైన పోస్టర్స్, టీజర్స్ కూడా అయితే ముందుగానే ఆడియన్స్ కి అయితే మంచి హైప్ అయితే ఇచ్చింది. అయితే అదే క్యూరియాసిటీతో అయితే మూవీ రిలీజ్ అయ్యి మంచి టాక్ అయితే తెచ్చుకుంది. అయితే దీంతో ఎప్పుడెప్పుడు అంటూ రిలీజ్ అయిన మూవీ అయితే మంచి కలెక్షన్ వర్షాలు కూడా కురిపిస్తుంది. అయితే ఎట్టకేలకు వచ్చిన డిసెంబర్ ట్వంటీ టూ ఈ మూవీ మంచి కలెక్షన్లే వస్తున్నాయి. అయితే మొదటి రోజే బ్లాక్ బస్టర్ హిట్ తెచ్చుకోవడంతో పాటు మంచి సెన్సార్ కూడా సెన్సార్ లో కూడా మంచి స్టాక్ కూడా తెచ్చుకుంది. అయితే ఇది ఇలా ఉండగా prabhas క్యారెక్టర్ అయితే మంచిగా డిజైన్ చేసాడు Prashant Neel. అయితే మైండ్ బ్లోయింగ్ సీన్స్ తో అయితే మూవీలో అయితే చూపించాడని చెప్పొచ్చు. అయితే అటు సినీ తారలు అలాగే సైతం salaar పై మంచి పాజిటివ్ రివ్యూస్ కూడా ఇస్తున్నారు. అయితే మూవీ ఇలాగ దూసుకుపోవడంతో పాటు salaar టూతో టూలో ఏముంటుంది అనేది ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. అయితే మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ చిత్రాలు రెండు భాగాలుగా రాబోతుంది. అయితే గతంలో అనౌన్స్మెంట్స్ కూడా ఈ మూవీ మీద Prashant Neel ఇప్పుడే అనౌన్స్మెంట్ చేశాడు. అదే salaar ఫస్ట్ పార్ట్ కన్నా మా సెకండ్ పార్ట్ అయితే ఇంకా యాక్షన్ ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంటుందని తెలుస్తుంది. అయితే సెకండ్ పార్ట్ పై మరి హైప్ అయితే క్రియేట్ చేసినట్టే పార్ట్ వన్ లో చూపించాడు. అయితే ఆడియన్స్ అయితే చాలా వెయిట్ చేస్తున్నట్లు కూడా తెలిసింది. ఎందుకంటే ఎక్కువ సీన్స్ అయితే salaar టూలో ఉంటుందని అర్థమవుతుంది. అయితే salaar మొదటి భాగం కన్నా salaar టూలో అయితే దీంట్లో ఎక్కువ ఎలిమెంట్స్ అయితే prabhas ఉంటుందని తెలిసింది. అలాగే కన్సార్ ప్రపంచం అన్ని మొత్తం టూలోనే చూపిస్తారన్నట్లు కూడా అర్థమవుతుంది. అయితే దీంట్లో మెయిన్ గా పృథ్వీరాజ్ యాక్టింగ్ చాలా బాగుందని చెప్పొచ్చు. దానికి తోడు prabhas తోడయ్యాడు. అయితే ఇద్దరు స్నేహితుల మధ్య ఉండే కొన్ని సన్నివే సన్నివేశాలు బట్టి యాక్షన్ సీన్స్ వచ్చే హిలేరియస్ ఉన్నాయి. అయితే క్లైమాక్స్ లో సెకండ్ పార్ట్ కోసం టైటిల్ కూడా రివీల్ చేయడంలో చాలా సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు. salaar వన్ కి సీజ్ ఫైర్ పెట్టగా పార్ట్ టూ కి మాత్రం శౌర్యంగ పరమైన టైటిల్ పెట్టారు. అయితే ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో మరి చూడాలి. మరి ఈ టైటిల్ నచ్చినట్టు లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి.